హాయ్ అందరికీ, welcome to my channel Satwiraj. ఈరోజు వీడియో వచ్చేసి మొత్తం సొరకాయలు అయితే ఇంటి మీద ఉన్నాయండి. సొరకాయలు అయితే తెంపేస్తున్నాను. సో ఆ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు హార్వెస్టింగ్ వచ్చేసి సొరకాయలు. సో ఇంటి పైన మొత్తం సొరతీగ అనేది పాడింది. సో సొరకాయలు అనేది హార్వెస్ట్ చేస్తున్నాను. ఎన్ని వెళ్ళాయో మీరు చూడండి. సో ఈ కింద అయితే ప్లేస్ సరిపోదని మీదకి ఎక్కించినందుకు ఇల్లును, మా ఇల్లునే కాక పక్క వాళ్ళ ఇల్లును కూడా ఆక్యుపై చేసింది తీగ. సో వాళ్ళు నాతో చెప్పేశారు, తీగ మొత్తం ఇంటిపైకి వచ్చేసింది, దాన్ని తీసేయండి అని. సో దానికోసమని నేను ఈరోజు అటువైపు ఉన్న కాయలు మొత్తం హార్వెస్ట్ చేద్దామని చూస్తే చాలా కాయలు ఉన్నాయి. సో లాస్ట్ వింటర్ లాస్ట్ సీజన్లో సొరకాయ తీగకు చాలా కాయలు వస్తాయటండి. సో నేను ఒక్కసారి కూడా వాటర్ పట్టలేదు, కానీ చాలా కాయలు వచ్చాయి. సో నాకు వాటర్ పట్టే లేకుండా అన్నట్టు అంత ఫె ఫెసిలిటీ లేకుండా అటువైపు వెనక వైపు వెళ్ళి పట్టాలి అంటే కొద్దిగా ఇబ్బంది ఉండేది. సో పట్టలేదు, కానీ కాయలు అయితే ఎన్ని కాయలు వచ్చాయంటే చూడండి, తీగ తీగ కాయలే ఉన్నాయి. సో ఇప్పటికీ చాలాసార్లు నేను హార్వెస్ట్ అనేది చేశాను. ఒక వన్ వీక్ ఒక టూ టైమ్స్ దాకా నేను సొరకాయ కర్రీ వండుతున్నాను. సో చూసారు కదా, ఈరోజు అయితే ఇవన్నీ కట్ చేసి తీగను మొత్తం ఒకవైపు లాగేస్తాను. చాలా పెద్దగా అయిపోయింది మొత్తం. ఇది క్వార్టర్స్ అండి, ఇవి సింగరేణి క్వార్టర్స్. రెండు క్వార్టర్స్ మొత్తం ఆక్యుపై చేసింది తీగ. ఇవన్నీ ఇవి రేకులు. సో ఎడ్జ్ మించి వెళ్తుంటే నాకు చాలా భయం అనిపించింది, కానీ కాయల కోసం తీగ కోసం వెళ్ళాల్సి వచ్చింది. చూసారు కదా, ఇంకా పువ్వులు చాలా పువ్వులు ఉన్నాయి, చాలా పిందెలు అయితే చాలా ఉన్నాయి. చూసారు కదా, మొత్తం పచ్చగా ఉంది తీగ. ఇప్పుడు వింటర్ సీజన్ మొత్తం ఇవి కొసలకు కాస్తాయటండి. మొత్తం తీగలు ఎడ్జ్లకు మొత్తం కాయలే పడ్డాయి. సో ఇవన్నీ అయిపోవడానికి వన్ మంత్ దాకా పడుతుంది తీగ మొత్తం. ఈ క్వార్టర్ అండి, ఈ క్వార్టర్ మీదకి మొత్తం తీగ వచ్చేసింది. ఈ తీగ మొత్తం తీసేయాలి ఇప్పుడు. చూసారు కదా, పిందెలు అయితే చాలా ఉన్నాయి, తీసేయాలని అనుకోలేదు, కానీ కోతులు వస్తాయండి. కోతుల బాధ మాకు చాలా ఉంది. అవి వచ్చినాయి అంటే తీగను మొత్తం తీగతో పాటు కాయల్ని కూడా పాడు చేస్తాయి. సో దానికోసమని ఆలోచించి కోయాల్సి వస్తుంది. కాయలు ఉంటే ఇంకా అవి అక్కడ ఎగురుకుంటూ మొత్తం గెంతుకుంటూ రేకులను పాడు చేసుకుంటూ తింటాయి కదా. సో దానికోసమని నేను ఈ తీగను కూడా తీసేయాల్సి వస్తుంది. తీగను మొత్తం తీసేయను, వన్ సైడ్ తీసేసి వన్ సైడ్ ఉంచుతాను. సో ఈ కాయలు ఇన్ని హార్వెస్ట్ అయిపోయినాక one month one month and half దాకా పడుతుంది తీగ మొత్తం వాడిపోయేదాకా. సో నాకు ఇంకో కొన్ని వెజిటేబుల్ గార్డెన్లో వెజిటేబుల్స్ వచ్చేదాకా ఈ తీగని ఇట్లనే ఉంచుతాను. ఎందుకంటే సమ్మర్లో మనం ఎక్కువగా సూప్ కర్రీస్ ఎక్కువ చేసుకుంటాం కదా, సో దానికోసం సాంబార్ కోసం మనకు చాలా యూజ్ అవుతుంది. సో టోటల్ వీడియో చూడండి ఎంత పెద్దగా వారిందో తీగ. నాకు ఇది ప్లేసే లేదు పెట్టుకోవడానికి, అట్లని ఒక పక్కకు సీడ్స్ పెట్టి నేను ఇల్లు పైకి ఎక్కిచ్చేసాను మొత్తం. సో దానివల్ల నాకు ప్లేస్ లేకపోయినా కూడా ఎన్ని కాయలు పండించాను నేనైతే. ఆర్గానిక్గా పెంచుకుంటే మనకి ఎంత హ్యాపీగా ఉంటుందో కదా, చాలా కాయలు వచ్చాయి. సో చూడండి, ఇవి ఎడ్జ్ కండి పక్క పక్క వాళ్ళ క్వార్టర్ పైన ఉన్నాయి. సో చిన్న చిన్న అన్నీ కట్ చేశాను నేను. అవి చాలా చిన్నగా ఉన్నాయి. దాదాపు ఇవి రెండున్నర అడుగుల దాకా పెరుగుతాయట కాయలు. నాకు కూడా తెలీదు. చాలా చిన్నగా అయ్యంగానే నేను తెంపేశాను. కింద పందిరిలాగా ఉంటే కిందికి పొడుగ్గా కాస్తాయి, కానీ రేకుల మీద ఉండేసరికి ఇవి పాములాగా తిరిగిపోతున్నాయి కాయలన్నీ. సో కాయల పాల్టే కాదు, అవి కిందికి వేలాడకుండా ఉండడం వల్ల అట్లా కాస్తున్నాయి. మొత్తం పాములాగా క్రాస్ క్రాస్ తిరిగిపోయి ఉన్నాయి కదా. మీరు చూసిన కాయలన్నీ ఆల్మోస్ట్ అట్నే ఉన్నాయి. చూసారు కదా, మొత్తం ప్లేసే లేదు మాకు. అట్లాంటిది ఇల్లు పైకి ఎక్కించడంతో మాకు ఇన్ని కాయలు వచ్చాయి. సో చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఇన్ని హార్వెస్ట్ చేసినందుకు. ఈ వీడియో పూర్తిగా చూసి వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.